Megastar Chiranjeevi గారికి ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలన్న సంగతి తెలిసిందే. అబ్బాయి రామ్ చరణ్ హీరోగా సక్సెస్ అవ్వగా, పెద్దమ్మాయి సుష్మిత ప్రొడ్యూసర్గా ఇటు ఓటీటీలోనూ అటు సిల్వర్ స్క్రీన్ మీద బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని ముందుకొస్తోంది. ఇక చిన్నమ్మాయి శ్రీజకి ఇండస్ట్రీతో సంబంధం లేకపోయినప్పటికీ బయట జనాలకు మాత్రం ఆమె బాగా సుపరిచితమే. శ్రీజకి రెండు పెళ్లిళ్ళు అయిన సంగతి తెలిసిందే. మొదట ప్రేమించి పెళ్లి చేసుకున్న శ్రీజ కొన్ని ఇయర్స్కి భర్తతో విడిపోయింది. ఆ తర్వాత పెద్దల సమక్షంలో రెండు వేల పదహారులో కళ్యాణ్ దేవిని పెళ్లి చేసుకుంది. వీరు కూడా ప్రస్తుతం విడిగానే ఉంటున్నారు. అయితే ఉమెన్స్ డే సందర్భంగా మెగాస్టార్ గారు తన అమ్మ, చెల్లెళ్ళు, తమ్ముడితో కలిసి ఇచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూలో శ్రీజ గురించి ఎమోషనల్ అయ్యారు. నా చిన్న కూతురు శ్రీజ జీవితంలో చాలా ఆటంకాలు వచ్చాయి. అవి వచ్చినప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్ళింది. నాతో చెప్తుంది, నానమ్మ దగ్గరికి వెళ్తే ఎంతో పాజిటివ్గా ఉంటుంది, ఎంతో మనోధైర్యం వస్తుంది నాన్న అని. శ్రీజకి మా అమ్మ జీవితం అంటే ఒక్కరితోనే అయిపోదు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోనూ వాళ్ళు నిన్ను నియంత్రించొద్దు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ మనసులో నీకేదనిపిస్తే గుడ్ ఫీల్తో వెళ్ళిపో అని చెప్పి దానికి ధైర్యాన్ని ఇచ్చింది అంటూ ఎమోషనల్గా చెప్పారు Chiranjeevi గారు. ఆయన చెప్పిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి.